ఎన్నిక ఈ ఎన్నిక ప్రతి ఎన్నికల్లో, కానీ ఈ ఎన్నిక చాలా ప్రశ్న, పెద్ద ప్రశ్నగా మారింది. దీనికి ఏ మీరు ఎలా చూస్తారు దీనికి?
ఇది ఇప్పుడు మా అన్నగారు ఇంతకుముందు చెప్పినట్టు ఇక్కడ జూబ్లీహిల్స్ ఓటర్లు చాలా తెలివికల్లు, చాలా తెలివికల్లు. ఆటో డ్రైవర్లు మందలిస్తే వాళ్ళు చెప్తున్నారు వీళ్ళ భాగవతం కాంగ్రెస్ భాగవతం ఏంది, ఆరు గ్యారెంటీలలో ఒక గ్యారెంటీ ఇచ్చి
ऑटो ड्राइवर को तो पूरा पैदल कर दिया, पूरा बदला, पूरा ऑटो ड्राइवर रोड पे आ गया।
విన్నారు కదా
ऑटो चलाता हूँ, बस फ्री करके पूरा पैदल कर दिया हमारे को, ఈఎంఐలు కట్టలేని
అన్న జరుగు. ఈఎంఐలు కట్టలేని వాళ్ళు ఈఎంఐలు కట్టలేని పరిస్థితిలో ఉండి ఈఎంఐలు కట్టలేని పరిస్థితిలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లు ప్రత్యక్షంగా చూస్తున్నారు.
ఏక్ మినిట్ బాత్ కర్.
మీరు ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో రానప్పుడు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి మీలాంటి జర్నలిస్టులు, విద్యార్థులు, యువకులు, మేధావులు అందరూ కలిసి తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీని ఓడించడానికి ప్రధాన పాత్ర పోషించి కాంగ్రెస్ వస్తే ఏదో ఒరుగుతుంది, ఏమో చేస్తాడు Revanth Reddy పరిపాలన, కాంగ్రెస్ పరిపాలన బాగుంటుందని తీసుకొచ్చినందుకు ఆ వీళ్ళ మీకు మీకేం చేస్తున్నాడు, పత్రిక విలేకరులకు ఏం చేస్తున్నాడు, మేధావులకు ఏం చేస్తున్నాడు, ప్రజలకు ఏం చేస్తున్నాడు అని, విద్యార్థులకు ఏం చేస్తున్నాడు, మేధావులకు ఏం చేస్తున్నాడు ప్రత్యక్షంగా చూస్తున్నారు, అనుభవిస్తున్నారు.
అవును,
ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎలక్షన్లో కూడా రౌడీ షీటర్లను బొందబెట్టి రౌడీ షీటర్లను బొందబెట్టి కాంగ్రెస్ పార్టీని ఖతం చేసి బిఏ జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ జెండా ఎగరేయడానికి పదకొండవ తారీఖు నాడు పొద్దున్నే ఆరు గంటల క్యూలలో నిలబడి ఓటర్లు ఎప్పుడు ఆ పదకొండవ తారీఖు వస్తుందా, ఎప్పుడు బీఆర్ఎస్ కోటేద్దామా, ఎప్పుడు కారు గుర్తును సునీతమ్మను గెలిపిద్దామనే ఆతృత ఆలోచనలతోటి వాళ్ళు సంతోషంతో ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ ఓటేయడానికి.
మైపాల్ యాదవ్కి నేను మాట అయిపోతున్నా. మైపాల్ యాదవ్, నువ్వు మంచి మిత్రుడు నాకు. ఇప్పుడు చెప్తున్నా ఉన్నా, నువ్వు ప్రస ఓపెన్గా నువ్వు బహిరంగంగా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నావు, చెయ్యి, నీ నీ ప్రయత్నం అది. నీ మీడియా, అసలు నువ్వు మీడియా జర్నలిస్టే కావు, సరే, అయినా కూడా మీడియాలో నువ్వు సోషల్ మీడియాలో రన్ అవుతున్నావు, సపోర్ట్ చేస్తున్నావు, చెయ్యి. కానీ ప్రజలకు మోసం చేసే ప్రయత్నం చేయకు అని చెప్తున్నా నీ తరపు నుంచి. ఎందుకంటే మోసపోయినాం మోసపోయినాం కాబట్టి చెప్తున్నా. నేను కూడా కాంగ్రెస్ పార్టీకి గెలుపు కాంగ్రెస్ పార్టీ గెలవాలని చెప్పి ఎన్నో ప్రయత్నం చేసినాము, దాంట్లో ఒక భాగం తీసుకున్నాం కాబట్టి చెప్తా ఉన్నా. మోసపోయినాము, సరే మనం మోసపోయినాము, కానీ అంచెతనానికి మోసం చేయకుండా ప్రయత్నం చేయి. మైపాల్ యాదవ్, నీ ఏదో Revanth Reddy లేకపోతే నవీన్ యాదవ్ ఒక లక్ష రూపాయలు, రెండు లక్షలు, పది లక్షలు నీకు ఇస్తుండొచ్చు, తీసుకో, నువ్వు బాగుపడు. కానీ నీ ఆ దానివల్ల ప్రజలకు మోసం చేసే ప్రయత్నం చేయకు అని చెప్తా ఉన్నా. రఘు కూడా మాట చెప్తున్నారు, కానీ ఎందుకు చెప్తున్నా అంటే ప్రజలకు మోసం చేస్తున్నారు మీరు అని చెప్తున్నారు. మీడియా ముఖంగా మీరు ప్రజలకు మోసం చేస్తున్నారు. కానీ ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక పెద్ద షరతుగా మారింది, పెద్ద ప్రశ్నగా మారింది మారింది. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలుపు కనిపిస్తూ ఉంది. నాకు కూడా, నేను కూడా చూస్తా ఉన్నా, నేను కూడా ప్రచారంలో చూస్తా ఉన్నా, బీఆర్ఎస్ పార్టీ గెలుపు ఉంది. ఖచ్చితంగా ఇది పెద్ద ప్రశ్నగా మారింది. మనం మీడియాలో ఒక పెద్ద ప్రశ్న పెట్టుకుందాం, గుర్తుపెట్టుకో మహిపాల్ యాదవ్, ఎన్నికల తర్వాత మనం మాట్లాడదాం. లేకపోతే నువ్వు ఆఫీస్కి నీ ఆఫీస్కి నేను వస్తా, లేకపోతే నా ఆఫీస్కి నువ్వు రా. ఎందుకు చెప్తున్నా అంటే మైనారిటీ ఓటు డైవర్ట్ చేయడం కోసం ఈరోజు మంత్రి పదవి ఇచ్చారు.
ఇది నువ్వు నువ్వు గమనించాలి.
గతంలో ప్రజల చేతి
మీడియా మీడియా అంటున్నావు కదా నువ్వు, ఇప్పుడు మీడియా ముఖంగా నువ్వు వస్తున్నావు కదా, మోసం చేయకండి చెప్తున్నా. వచ్చే తరానికి మోసం చేయకండి. ఈ ఎన్నిక ఈ ఎన్నికలు రాజకీయ నాయకుడు భవిష్యత్తు కాదు, మన తరానికి మార్చే భవిష్యత్తు ఎన్నిక ఇది. మన భవిష్యత్తు మార్చే ఎన్నికలు కాబట్టి అందుకే మన భవిష్యత్తు మార్చే ప్రయత్నం చేయాలి, ప్రజలు మోసం చేసే పని కాదు. ఇంకా చెప్పండి అన్న, ఎలా మాట ఇట్లా మహిపాల్ యాదవ్ ఎలా చూస్తారు? మహిపాల్ యాదవ్ చాలా ప్రచారంగా కార్యకర్తగా పనిచేస్తా ఉన్నాడు.
మైపాల్ యాదవ్ కూడా గతంలో గతంలో చేసిండు. మైపాల్ యాదవ్ మీద ఎన్ని కేసులు అయినాయి? కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఎంతమంది ఆయన మీద దాడులు చేసారు? కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఆయన తెలుసుకోవాలి, ఫస్ట్ ఆయన తెలుసుకోవాలి. ఇటువంటి వాళ్లకు, రౌడీ షీటర్లకు, ప్రజలకు అన్యాయం చేసేటోళ్లకు గతంలో వాళ్ళ కుటుంబాల తాతల కుటుంబాల చరిత్ర తీసుకున్నా కానీ గదే జరుగుతుంది, అదే చూస్తూ ఉన్నారు. ప్రజలు కూడా చాలా తెలియకల్లోళ్ళు, ప్రజల చీత్కారానికి గురైండు గతంలో. ఇప్పుడు మంత్రి పదవి ఇస్తున్నటువంటి ఎవరో ఆయన నాకు తెలియదు, నాకు సంబంధం లేదు, కానీ ప్రజల చీత్కారానికి గురవడానికి మంత్రి పదవి ఎందుకు ఇస్తున్నది ప్రజలకు తెలుస్తుంది. ఓట్లు ఎట్లయినా ఓడిపోతున్నారని ఆలోచనకు వచ్చి డిసైడ్ అయ్యి మంత్రి పదవి ఇస్తున్నా ఇట్లయినా ముస్లింల ఓట్లు పడతాయి అనుకున్నారు. కానీ ముస్లిం ఓటర్లు మొత్తం, ముస్లిం సమాజం అంతా బీఆర్ఎస్ పార్టీ KCR వెంటే ఉన్నారు. కారు గుర్తు కొట్టేస్తామన్నారు. ఇప్పటిదాకా నాలుగైదు వందల మంది లోకల్ ముస్లింలతో ర్యాలీ జరిగింది. వాళ్ళను కూడా బెదిరించే ప్రయత్నం చేశారు, కానీ ఎవరు భయపడడం లేరు. పిట్ట బెదిరింపులకు భయపడేటోళ్ళు కాదు. ముస్లిం యువత సమాజం మొత్తం బీఆర్ఎస్ వైపే ఉన్నది. మేము గత ఇరవై రెండు రోజుల నుండి ఇక్కడ ప్రచారం చేస్తూ ఉన్నాం. ఏ గల్లీ అయినా ఏ ఇంటి అయినా బిడ్డ మేము కారు గుర్తుకెత్తాం, KCR కి ఎత్తాం, మాగంటి గోపీనాథ్ మాకు చాలా మంచి పనులు చేసిన మేము ఆయనకే వేస్తామని అంటున్నారు తప్ప మేము వేరే ముచ్చట చెప్తలేము.
ఓకేనా, thank you.
Thank you.